హలో, నేను CS Rao. Andhra Pradesh assembly speaker Ayyanna Patrudu గారు ప్రత్యేకమైనటువంటి రూలింగ్ని ప్రవేశపెట్టారు అసెంబ్లీలో. జగన్మోహన్ రెడ్డి గారు నిరాధారమైనటువంటి ఆరోపణల్ని, అభియోగాల్ని, అలాగే కొన్ని అక్రమాలకు సంబంధించినటువంటి చట్ట విరుద్ధమైనటువంటి అంశాలను కూడా పొందుపరుస్తున్నారు. పైగా తనకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి ఒక లెటర్ రాశారు. ఆ లెటరు చదివితే దాంట్లో బ్లాక్మెయిల్ చేసినట్టు ఉంది అని భావాన్ని Speaker Ayyanna patrudu గారు ప్రస్తావించారు. అందుకే దీని మీద సభా హక్కుల ఉల్లంఘన కింద చర్చకు పెట్టాలి అని చెప్పి ప్రత్యేకమైనటువంటి రూలింగ్ని ఆయన ఇవ్వడం జరిగింది. దీని మీద ఏం చెయ్యాలి? జగన్మోహన్ రెడ్డి గారు పచ్చి అబద్ధాలు చెప్తూ ఉన్నారు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు, అభియోగాలు మోపుతూ ఉన్నారు, స్పీకర్ స్థానానికి విలువ ఇవ్వట్లేదు. కాబట్టి దీని మీద ఏం చెయ్యాలి అనే దాని మీద సభ యొక్క అభిప్రాయాన్ని తీసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి రూలింగ్ని Ayyanna patrudu గారు ఇచ్చారు. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు రాసినటువంటి లెటరు ఏదైతే ఉందో స్పీకర్కి, ఆ లెటర్ను చదివి వినిపించారు. వినిపించిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పేసి అసెంబ్లీని అడిగారు. తానైతే ఇప్పటి వరకు క్షమించేశాను, ఇక నుంచి ఏం చెయ్యాలి అనే దాని మీద మాత్రమే మనం చర్చిద్దాం అనేటువంటి ఒక అభిప్రాయాన్ని Ayyanna patrudu గారు చెప్పారు. ఇప్పటి వరకు జరిగినటువంటి అంశాలను ప్రస్తావిస్తూ ఆయన సభ హక్కుల్ని ఉల్లంఘిస్తూ చాలా అంశాల్లో ఆయన ప్రవర్తించారు. అయినప్పటికీ క్షమించేస్తున్నాను సభాపతిగా, సభాపతి హోదాలో, కానీ ఇదే కొనసాగితే ఏం చెయ్యాలి జగన్మోహన్ రెడ్డి గారిని అనే దాని మీద ప్రత్యేకమైనటువంటి రూలింగ్ని తీసుకొచ్చారు Ayyanna patrudu గారు. సభా హక్కుల్ని ఉల్లంఘిస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ అసెంబ్లీ నుంచి అనర్హత వేటు వేసి బయటకు పంపించాలి అనేటువంటి అభిప్రాయం రావడానికి అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు, అలాగే స్పీకర్కి రాసినటువంటి లెటర్లో పొందుపరిచిన అంశాలని మనం కనుక ఒకసారి ప్రస్తావించుకుంటే కనుక, ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. ఆ రిట్ పిటిషన్లో ఇంకా కూడా అది యాక్సెప్ట్ చేయాలన్నా పనిలేదా అనేటువంటి దాని మీదే స్టేజీలోనే ఉంది. అది ఆ స్టేజీలో ఉన్నటువంటి దాన్ని ఆల్రెడీ హైకోర్టు సభాపతికి, అలాగే సభాపతికి సంబంధించిన కార్యదర్శికి, అసెంబ్లీ కార్యదర్శికి నోటీసులు ఇచ్చింది అనేటువంటి విషయాన్ని ఆయన ప్రజల్లోకి, ప్రజా బాహుళ్యంలోకి, ప్రజాక్షేత్రంలోకి తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే Ayyanna patrudu గారు స్పీకర్ హోదాలో హర్ట్ అవుతున్నారు. జరగనటువంటి విషయాన్ని జరిగినట్టు ప్రజల్లోకి తీసుకెళ్ళటం అనేది సభా ఉల్లంఘన కాదా అవునా అనే దాని మీద ప్రశ్నిస్తూ ఉన్నారు.
ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పేసి ఆయన అయితే కోర్టులో రిట్ పిటిషన్ వేశారు. బట్ ఆ రిట్ పిటిషన్ ఇంకా స్వీకరించకుండానే హైకోర్టు నోటీసులు ఇచ్చారు అనేటువంటి విషయాన్ని ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టి. దానికి సంబంధించిన ఆడియో క్లిప్పింగ్స్ కూడా Ayyanna patrudu గారు దగ్గర ఉంచుకున్నారు. సో కాబట్టి ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ప్రత్యేకమైన రూలింగ్ ఇచ్చారు. అయితే పులివెందులకు ఉప ఎన్నిక వస్తుందా అని అంటే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కనుక మనం ఒకసారి గుర్తు చేసుకుని అవలోకనం చేసుకుంటే ఉప ఎన్నిక వచ్చినా ఆశ్చర్యపోవసరం లేదు అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. కారణం ఏంటంటే వరుసగా 60 రోజుల పాటు అసెంబ్లీకి కనుక అటెండ్ కాకపోతే ఆటోమేటిక్గా సభ్యుని యొక్క అనర్హత, సభ్యుని మీద అనర్హత వేటు పడుతుంది. ఇది అసెంబ్లీ నిబంధనలో ఉంది అనేది Ayyanna patrudu గారు చెప్తున్నారు. అందుకే హడావుడిగా ఈ మధ్యకాలంలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమైనటువంటి రోజే, గవర్నర్ ప్రసంగం రోజే జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యేలతోటి హాజరయ్యారు. కానీ అది హాజరు కింద రాదు, అది కౌంట్ కాదు అనేది ఇప్పుడు తెలుస్తోంది అసెంబ్లీ నియమ నిబంధనల ప్రకారం. అలాగే ఆయన ఆ రోజున గవర్నర్ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు, బడ్జెట్ ప్రసంగం జరుగుతున్నప్పుడు వ్యవహరించినటువంటి తీరు మీద కూడా తీవ్రంగా పరిగణిస్తున్నారు Ayyanna patrudu గారు. గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు చేసినటువంటి వ్యవహారం ఇది సభా సాంప్రదాయాలకు కరెక్ట్ కాదు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. సో తొలి నుంచి కూడా Ayyanna patrudu గారు స్పీకర్ కాకముందు, అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించినటువంటి తీరు మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, Ayyanna patrudu గారు 2024 అసెంబ్లీ ఎన్నికలు ఫలితాలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇంకా చనిపోలేదు, బతికే ఉన్నాడు రాజకీయంగా అనేటువంటి విషయాన్ని ఎవరో ఆయన మిత్రుని దగ్గర ప్రస్తావించారు. అది మీడియాలో వచ్చేసింది. దాన్ని బేస్ చేసుకొని Ayyanna patrudu గారు అసలు స్పీకర్కి అర్హుడు కాదు, ఆయన వ్యక్తిగతమైనటువంటి ద్వేషం పెంచుకున్నటువంటి లీడరు కాబట్టి ఆయన స్పీకర్ పనికిరారు అనేటువంటి వ్యాఖ్యలు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ తర్వాత సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడానికి అప్పుడు ప్యానల్ స్పీకర్ని తీసుకున్నారు. ఎవరు? గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని. అప్పుడు ఆయన అందరు సభ్యులతోటి ప్రమాణ స్వీకారం చేయించారు. ఆ తర్వాత స్పీకర్ ఎన్నిక జరిగింది. స్పీకర్ ఎన్నిక జరిగిన తర్వాత Ayyanna patrudu గారు మిగతా సభ్యులందరి చేత మిగతా సభ్యులు మిగతా ప్రొసీడింగ్స్ అన్ని కూడా నిర్వహించారు Ayyanna patrudu గారు. ఆ సందర్భంగా ప్రతిపక్ష నేతగా గుర్తించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక లెటర్ రాశారు. అయితే లెటర్ రాసినటువంటి డేట్కి ఆయన్ని సభాపతిగా, ఆయన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష నేతగా ఎన్నుకున్నటువంటి డేట్కి మధ్య పొంతం లేదు. ఈ విషయాన్ని కూడా అసెంబ్లీ సాక్షిగా Ayyanna patrudu గారు చెప్పారు. సో కాబట్టి శాసనసభాపతిగా ఆయన ఈ లీగల్ పాయింట్స్ని తీస్తున్నారు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష నేతగానే జగన్మోహన్ రెడ్డి గారు ఎంపిక కాకుండా ప్రతిపక్ష నేతగా ఎంచుకోవాలని చెప్పి లెటర్ రాశారు స్పీకర్కి అనేటువంటి పాయింట్ని రైజ్ చేస్తున్నారు. అయితే అప్పట్లో ప్రొటెం స్పీకర్గా ఉన్నటువంటి బుచ్చయ్య చౌదరి గారు సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేపిస్తూ ఆయన అప్పట్లో గేట్ 2 నుంచి ఈయన్ని అనుమతించారు జగన్మోహన్ రెడ్డి గారిని. అలాగే సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు ప్రమాణ స్వీకారం తర్వాత ఆయనకి ప్రమాణ స్వీకారం చేసేటువంటి అవకాశం కల్పించారు. ఇవన్నీ కూడా జరిగాయి, ఇవన్నీ కూడా గుర్తు చేశారు. ఇంత గౌరవించినప్పటికీ కూడా ఆయన ఇప్పటికీ కూడా స్పీకర్ స్థానాన్ని బ్లేమ్ చేస్తూ ఉన్నారు అనేటువంటి అభిప్రాయాన్ని Ayyanna patrudu గారు వ్యక్తం చేస్తున్నారు. ఆయన ప్రతిపక్ష హోదా అనేది ఎలా వస్తుంది అనే దాని మీద కూడా ఆయన లోక్సభలో ఏం జరిగింది, గతంలో అసెంబ్లీలో ఉమ్మడి రాష్ట్రంలో ఏం జరిగింది అనేటువంటి అంశాలను కూడా ప్రస్తావించారు. ఎక్కడా కూడా 10% మినిమం సభ్యులు లేకుండా ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి లేదు అనేదే ఉంది. బట్ ఎక్కడ ప్రతిపక్ష హోదా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు అనేటువంటి విషయాన్ని డేట్ వైజ్ ఆయన చెప్పడం జరిగింది. ఆయా సంవత్సరాల్లో ఏం జరిగింది అనేది కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిపక్ష నేత హోదా ఎలా ఇస్తాము, ఇచ్చేటువంటి అవకాశం లేదు కదా, చట్టానికి విరుద్ధంగా ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేం కదా, దాని మీద ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు అనేది Ayyanna patrudu గారు ప్రశ్నిస్తున్నారు. సో ఈ మొత్తం సర్కమ్స్టెన్సెస్ని అలాగే జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి లెటర్ని వీటన్నిటిని కూడా సభ ముందు ఉంచి Ayyanna patrudu గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయాలి అనే దాని మీద సభని ఆయన రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఆయన సభా హక్కుల కింద, సభా హక్కుల ఉల్లంఘన కింద జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకోమని చెప్పి తీర్మానం చేస్తే అప్పుడు స్పీకరు జగన్మోహన్ రెడ్డి గారి మీద అనర్హత వేటు వేసేటువంటి అవకాశం లేకపోలేదు. కాకపోతే ఇప్పటి వరకు జరిగినటువంటి వాటికి క్షమించేస్తున్నాను అన్నారు. ఇక నుంచి జరగబోయేటువంటి వాటి కనుక అగ్రెసివ్నెస్ ఉండి సభాపతిని కించపరుస్తేలాగా లేదంటే శాసనసభని చులకనగా చూసేలాగా మాట్లాడితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద అనర్హత వేటు పడేటువంటి అవకాశం ఉంది. అప్పుడు పులివెందులకి బై ఎలక్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి సంకేతం చాలా బలంగా వెళ్ళిపోతుంది. మరి ఉప ఎన్నిక తప్పదా పులివెందులకి అనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.